హలో అందరికీ, ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీ అనమాట. ఇది ఎలానో చూసేయండి. సో ఈవినింగ్ కాలేజ్కి, స్కూల్కి లేదా ఆఫీస్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇలా అయితే చేసి పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికైతే మంచిగా ఆనియన్స్, కొత్తిమీర అవన్నీ కడిగి పెట్టుకోవాలి. ఇంకొక సైడ్ బియ్యం పిండి అలానే శనగపిండి ఉంటుంది కదా, అదైతే మంచిగా జల్లెడ పట్టుకోవాలన్నమాట. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దానికి తగినట్టు తీసుకోవాలి. శనగపిండి అయితే కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. ఇదైతే ఆనియన్ పకోడా అయితే కాదనమాట, నార్మల్గా వేసుకునే పకోడా. దీనికి కొంచెం శనగపిండి ఎక్కువ పడుతుంది. మేమైతే ఇంట్లో నార్మల్గా పిండి జున్నుకేపిచ్చేసుకొని పెట్టేసుకుంటాము. సో ఇంకా ఇందులోకైతే వేడివేడిగా కాగబెట్టుకున్న నూనె పోయాలి. అలా కాగబెట్టుకున్న నూనె పోస్తే కొంచెం క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుందన్నమాట. అందులోకి కొంచెం ఉప్పు అలానే వంట సోడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి కొంచెం కారం కూడా వేసుకోవాలన్నమాట. పసుపు ఆప్షనల్, కొంచెం వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్, ఉల్లిపాయలు, అలానే మేమైతే ఇందులోకి కోయిటాకు కూడా వేసామన్నమాట. కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా అనేసి ఇలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి అయితే వాటర్ అయితే పడతాయి, ఎందుకంటే ఇది ఆనియన్ పకోడా కాదు కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి అమ్మ చూపిస్తున్నట్టు. ఇలాగ మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం తగినంత వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి ఒక ముద్దలాగా వస్తుందన్నమాట లాస్ట్కి. అంతవరకు మనం తడుపుకుంటూ ఉండాలి. ఎక్కువ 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 వేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండాలన్నమాట. పిండి అయితే ఇలా రావాలన్నమాట. ఇంకొక సైడ్ మనం వచ్చేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి కాల్చుకోవాలి కాబట్టి. సో ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. మంచిగా కాగిన తర్వాత అందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పిండి, అది కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్త, ఎందుకంటే కొంచెం వేడి తగులుతూ ఉంటుంది కదా ఆయిల్ కాబట్టి. సో అలాగ వేసుకుంటూ వేసుకుంటూ ఉండాలి. మంచిగా అది రెడ్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలన్నమాట. టిష్యూ పేపర్ లేదా న్యూస్ పేపర్లోకి అయితే తీసేసుకోవాలి. మేము టిష్యూ పేపర్స్ అయితే యూస్ చేయం, న్యూస్ పేపర్సే అనమాట. అలాగ పేపర్స్లోకి వేస్తే అందులో ఉన్న ఆయిల్ అంతా ఆ పేపర్స్ అన్నీ పీల్చేస్తాయి కాబట్టి మనకి ఎక్కువ ఆయిల్ అన్నది వెళ్ళదన్నమాట. సో ఇలాగా బ్రౌన్ అండ్ రెడ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకుంటే మన వేడి వేడి పకోడా అయితే రెడీ అయిపోతుంది. ఇలాగ ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా అయినా తీసుకోవచ్చు, లేదంటే సాంబార్ అలాగా చేసుకున్నప్పుడు మంచింగ్ కోసం కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా ఉందో ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.